అమరావతి కోసం మరో భారీ భూ సమీకరణకు చంద్రబాబు సర్కార్ సిద్ధమైంది. ఇప్పటికే యాభై వేల ఎకరాలకు పైగా భూసేకరణ చేసిన ప్రభుత్వం మరో నలభై నాలుగు వేల ఎకరాలను రాజధానిలో సేకరించాలని మంత్రిమండలిలో నిర్ణయించడం గమనార్హం. అయితే దీనిపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. రాజధాని పేరుతో ఏటా మూడు వాణిజ్య పంటలు పండే ఎంతో సారవంతమైన భూములను రైతుల నుంచి Land pooling ద్వారా గతంలోనే ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది ఎకరాలను టీడీపీ సర్కార్ తీసుకుంది. ఇది కాకుండా ప్రభుత్వ భూములతో కలిపి మొత్తం యాభై మూడు వేల ఏడు వందల నలభై తొమ్మిది ఎకరాలను రాజధాని కోసం ఇప్పటికే సమీకరించారు. ఆ యాభై నాలుగు వేల ఎకరాల్లో ఒక్క శాశ్వత భవనం నిర్మించలేదు. గత ఆ భూములు ఉంటుండగానే మళ్లీ నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఎకరాలు భూముల సమీకరణకు సిద్ధమైంది. ఏ రాజధాని అయినా రాత్రికి రాత్రే అభివృద్ధి చెందదు. ఇందుకు అమరావతి కూడా మినహాయింపు కాదు. ఇప్పటికే పదేళ్లప్పుడు రాజధాని కోసం తీసుకున్న భూముల్ని అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. వైసీపీ హయాంలో రాజధానిని పూర్తిగా విస్మరించి అందుకు తగ్గ మూల్యాన్ని చెల్లించుకున్నారు. కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత రాజధాని నిర్మాణంపై ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తోంది. కేవలం రాజధాని కోసమే అరవై వేల కోట్ల రుణం తెచ్చుకోవడానికి అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం చేసుకుంది. ప్రధాని మోదీ చేతుల మీదుగా రాజధాని పునర్నిర్మాణ పనుల్ని కూడా ప్రారంభించారు. ఇంతవరకు అంతా సానుకూలతే అని కూటమి నేతలు అంటున్నారు. కానీ ఆల్రెడీ ఉన్న భూమికి అదనంగా మరో నలభై నాలుగు వేల ఎకరాలు సేకరించాలనే ప్రభుత్వ ఆలోచనపై మాత్రం తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అలాగే పదేళ్ల క్రితం భూములిచ్చిన తమకు ఎలాంటి ప్రయోజనం కలిగించకుండా మరో నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకుని మోసగించాలని అనుకుంటున్నారా అని రైతులు ప్రశ్నిస్తున్నారు. అదనంగా నలభై నాలుగు వేల ఎకరాలు సేకరించడానికి నిర్ణయించడం అంటే పదేళ్ల క్రితం తీసుకున్న భూముల్లో అభివృద్ధిని అటకెక్కించడమే అని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏ ప్రాంతంలో అయితే కూటమి బలంగా ఉందో అలాంటి చోటే రాజధానికి నలభై నాలుగు వేల ఎకరాలు సేకరించాలనే నిర్ణయంతో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. నలభై వేల ఎకరాలను సమీకరించడం ఇప్పుడు ప్రారంభిస్తే పూర్తయ్యేసరికి చాలా కాలం పడుతుంది. ఆ తర్వాత అక్కడి నిర్మాణాల కోసం ప్లాన్లు అని, డిజైన్లని రకరకాల కాలయాపన కూడా జరుగుతుంది. వచ్చే ఎన్నికల సమయానికి ఆ నలభై వేల ఎకరాలను బీళ్లుగా ఉంచి నన్ను మళ్లీ గెలిపిస్తే మాత్రమే ఇదంతా గొప్ప రాజధాని కావడం అనే స్వప్నం పూర్తవుతుంది. లేకపోతే రాష్ట్రం నాశనమైపోతుంది. కాబట్టి నన్నే మళ్లీ గెలిపించండి అని ప్రజల నుంచే ఆలోచన చేస్తున్నారేమో చంద్రబాబు అని ప్రజలు భావిస్తున్నారు. కూటమి ప్రభుత్వం వేల ఎకరాలను రైతుల నుంచి తీసుకునే యత్నాలపై రాజకీయ నాయకులు, ప్రజలు, అధికార వర్గాలు అందరూ విస్తుపోతున్నాయి. ఇప్పటికే రాజధాని ప్రాంతానికి వరద ముప్పు పొంచి ఉందని, దాని నుంచి అమరావతిని కాపాడేందుకు ప్రాజెక్టులు చేపట్టాలని ప్రపంచ బ్యాంక్, ఏడీబీ షరతు విధించాయి. రాజధాని నిర్మాణ ప్రాంతంలో వరద ముప్పు తగ్గించేందుకు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఎకరాల్లో మాత్రమే నిర్మాణ పనులు చేపట్టాల్సిందిగా ప్రపంచ బ్యాంక్ స్పష్టం చేసింది. అలాంటి చోట లక్ష ఎకరాల్లో రాజధాని అంటే ఇదేదో స్కామ్లకే స్కామ్లా ఉందని రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న టాక్. రేపు మళ్లీ జగన్ వస్తే పరిస్థితి ఏంటి అనే ప్రశ్న టీడీపీలోనే ఉత్పన్నమవుతోంది. కాగా సారవంతమైన తమ భూములిచ్చేందుకు రైతులు నిరాకరిస్తున్నారు. మరి వాళ్లని ఎలా ఒప్పిస్తారో చూడాలి. ఏదేమైనా చంద్రబాబు సర్కార్ రాజధాని విషయంలో వేస్తున్న అడుగులు భవిష్యత్ తరాలకు తీరని నష్టాలు కలిగిస్తుందని మేధావులు అంచనా వేస్తున్నారు.